హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa, Rythu Bandhu నిధులు అనేవి చాలా నెలల నుండి రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. కానీ ఇంకా 4, 5, 6 ఎకరాల వాళ్ళకి సంబంధించి పైసలు జమ కాలేదు. సో వీళ్ళకి సంబంధించి ప్రభుత్వం తాజాగా నిధులను విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. వీరికి ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ కాబోతున్నాయి, ఇప్పటి వరకు నిధులు రాని వాళ్ళకి ఎప్పుడు రానున్నాయి అనే మూడు అంశాలకు సంబంధించిన మరింత సమాచారం ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ అప్డేట్లోకి వస్తే సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న ఈ యొక్క ప్రకటన చేయడం జరిగింది. అదేంటి అంటే అకౌంట్లో డబ్బులు సీఎం కీలక ప్రకటన మార్చి 31 లోపు, మార్చి 31 లోపు, 31వ తారీఖు కాదు, 31 లోపు అన్నదాతల అకౌంట్లో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రభుత్వం ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు ఉన్న రైతులకు నిధులను జమ చేసింది. 3 ఎకరాల లోపు 3 విడతలలో జమ చేసింది, ఒకేసారి జమ చేయలేదు. ఇకపై మిగతా వారికి అందజేస్తామని సీఎం వెల్లడించారు. ఇక్కడ కింద ఇచ్చారు చూడండి ఒకసారి. 3 ఎకరాలకు సంబంధించి 3 విడతలలో మొదట 1 ఎకరానికి సంబంధించిన 17 లక్షల మందికి 500 కోట్ల రూపాయలుగా జమ చేయడం జరిగింది. రెండో విడతలో 13 లక్షల మందికి 1000 కోట్ల రూపాయలు, మూడో విడతలో 3 ఎకరాలకు సంబంధించి 1200 కోట్ల రూపాయలు. అయితే తాజాగా ప్రభుత్వం 2500 కోట్ల రూపాయల నిధులను సర్దుబాటు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నిధులను 3 విడతలలో 4 ఎకరాల రైతులకి, అంటే 3 నుండి 4 ఎకరాలు, 4 నుండి 5 ఎకరాల రైతులకి, 5 నుండి 6 ఎకరాల రైతులకి మొత్తం 2500 కోట్ల రూపాయలను ఈ మార్చి 31వ తేదీ కల్లా లబ్ధిదారులకి బదిలీ చేసేందుకు పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తుందనే కొన్ని స్టేట్మెంట్స్ మనకు తెలుస్తున్నాయి. అయితే 4 ఎకరాలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇది ఉంది. వారంలో మరో విడత రైతు భరోసా 4 ఎకరాల రైతులకు జమ చేసేందుకు సర్కార్ ప్లాన్ చేస్తున్నట్లుగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా భట్టి విక్రమార్క గారు కూడా రైతు భరోసాకి సంబంధించి మార్చి 31లోగా జమ చేస్తామని, అంటే పూర్తి చేస్తామని చెప్పేసి ఇచ్చారు. చూడండి, మార్చి 31లోగా రైతు భరోసా జమ చేయడం పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. మరి ఎవరు వారు అంటే తెలంగాణ రాష్ట్రంలో 2025 జనవరి 26వ తారీఖు నాడు ప్రభుత్వం ఎకరాకి 6,000 రూపాయల చొప్పున తెలంగాణ రాష్ట్రంలో సాగు చేసే రైతులందరికీ కూడా ఇస్తామని హామీ ఇచ్చింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 1,42,00,000 ఎకరాలకి సుమారుగా 9,660 కోట్ల రూపాయల నిధులను జమ చేయాల్సి ఉన్నది. అయితే ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో 3,500 కోట్లనే ప్రభుత్వం విడుదల చేసింది. రానున్న కొద్ది రోజులలో మరొక 2,500 కోట్ల రూపాయలను 3 నుండి 4, 4 నుండి 5, 5 నుండి 6 వీళ్ళకి సంబంధించి జమ చేసి 50% Rythu Bharosa పథకానికి సంబంధించి పూర్తి చేసే విధంగా ప్రణాళికను రూపొందించుకున్నట్లుగా తెలుస్తుంది. అంటే 9,660 కోట్ల రూపాయలలో 6,000 కోట్ల రూపాయలను ఈ మార్చి 31లోగా పూర్తి చేస్తే ఇంకా 40% నుండి 55% వరకు రైతులకి నిధులు జమ చేయాల్సి ఉంటుంది అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాలకు సంబంధించి మార్చి 17వ తారీఖు లేదంటే 18వ తారీఖులలో నిధులు పడవచ్చు అనే అప్డేట్ తెలుస్తున్నాయి. ఇక మార్చి చివరికల్లా 5 ఎకరాలకు లబ్ధిదారులకు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో నిధులు ఎప్పుడు విడుదల చేస్తుంది అనే దానిపై ప్రకటన విడుదల చేయడం కోసం అయితే ఎదురు చూస్తూ ఉండాలి. ప్రస్తుతానికి కొన్ని న్యూస్ అప్డేట్స్లలో అలాగే ప్రాధాన్యంగా మంత్రి గారి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఉన్న స్టేట్మెంట్సే మీకు తెలియజేయగలిగాను. సో ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.